తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో జరిగేలా లేదు. కానీ మంత్రివర్గంలో ఛాన్స్ కోసం మాత్రం కాంగ్రెస్ నేతల ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కేబినెట్ విస్తరణ గురించి వార్తలే కానీ అవి మాత్రం నిజరూపం దాల్చడం లేదు. మొన్నటికి మొన్న కూడా ఇక కొత్త మంత్రివర్గం రెడీ, వీళ్లే మంత్రులు అంటూ జోరుగా ప్రచారం సాగింది. కానీ అది కూడా జరగలేదు. ఈ కేబినెట్ విస్తరణకు ప్రస్తుతం బ్రేక్ పడిన సామాజిక సమీకరణాల ఆధారంగా మంత్రి పదవి దక్కించుకోవడానికి ఈ మధ్యనే ఎమ్మెల్సీ అయిన విజయశాంతి సరికొత్త వ్యూహాన్ని అనుసరిస్తున్నారట. అందులో భాగంగా బీసీ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. నెల రోజుల క్రితం పెద్దల సభ శాసన మండలిలో అడుగుపెట్టిన విజయశాంతి మంత్రి పదవిపై కన్నేశారన్న టాక్ వినిపిస్తోంది. ఎలాగైనా కేబినెట్లో స్థానం దక్కించుకోవాలని ఆమె గట్టి పట్టుదలతో ఉన్నారట. చాలా మందికి విజయశాంతి కులం ఏంటో ఇప్పటికీ తెలియదు. చాలా కాలంగా రాజకీయాల్లో ఉంటున్న ఆమె ఏనాడు కూడా కులం అంశాన్ని ప్రస్తావించలేదు. గతంలో మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేసినప్పుడు కులం కాలంలో ఏ కులం పేరును ప్రస్తావించలేదు. అయితే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మాత్రం విజయశాంతి బీసీ వర్గంగా చెప్పుకున్నారు. ఇందులో ముదిరాజ్ సామాజిక వర్గంలో అంతర్భాగంగా ఉన్న ఓ వర్గం తనదంటూ ఆమె చెప్పినట్టు సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ కూర్పులో ఖచ్చితంగా సామాజిక సమతుల్యం పాటించాలని, అందులో భాగంగా బీసీలలో ఒకరికి అవకాశం ఇవ్వాలని భావిస్తోంది. అందులోనూ తెలంగాణలో బీసీలలో బలమైన సామాజిక వర్గమైన ముదిరాజ్ వర్గానికి కేబినెట్ ఛాన్స్ ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించింది. దాంతో ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్న విజయశాంతి తనది అదే సామాజిక వర్గమని, ఆ మంత్రి అవకాశం ఒక మహిళనైనా తనకే ఇవ్వాలని పట్టుబట్టినట్టు తెలుస్తోంది. దాంతో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో చర్చంతా తాజా ఎమ్మెల్సీ విజయశాంతి గురించే జరుగుతోంది. ఇప్పటికే కేబినెట్ విస్తరణలో నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరక వాయిదా వేస్తూ వస్తున్న కాంగ్రెస్ అధిష్టానానికి ఇప్పుడు విజయశాంతి రూపంలో కొత్త తలనొప్పి తయారైంది. బీసీలలో చాలా మంది మంత్రి పదవి ఆశిస్తున్న ఆశావహులుండగా ముదిరాజ్ వర్గానికి ఇవ్వాలని కాంగ్రెస్ డిసైడ్ అయింది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ ఒక్కరు మాత్రమే ఆ సామాజిక వర్గానికి చెందినవారున్నారు. ఇప్పుడు నాది కూడా ఆ కులమే అంటూ విజయశాంతి పోటీకి దిగారు. మరి చూడాలి ఇదెంతవరకు వెళ్తుందో.